Bhaskar and Bhaskar వాళ్ళ బ్రదర్ మాట్లాడు.
ఆ ఇన్సిడెంట్ అయిన సెకండ్ డే నుంచి మేము ఏదైతే సపోర్ట్ కోరుకున్నామో ఆ సపోర్ట్ అనేది మాకు కంటిన్యూగా ఉంది. Bunny Vyas sir, Allu Arjun sir support ఇచ్చి అంతా ప్రాపర్గా సెట్ చేశారు. ఇప్పుడు నేను ఏదైతే ఎక్స్ట్రా సపోర్ట్ అడిగానో అది రాజుగారికి ఎక్స్ప్లెయిన్ చేశాను లాస్ట్ వీక్. సార్ ఎట్లెట్లా ఉంది పరిస్థితి, ఈ రియాబ్ అనేది ఇక్కడ రియాబ్లో మళ్ళీ కంటిన్యూషన్ చేస్తాను, నాకు కొంచెం సపోర్ట్ ఇప్పియండి Allu Arjun సార్తోని అది రిక్వెస్ట్ చేస్తే సార్ అన్నారు నేను మాట్లాడతాను ఒకసారి మాట్లాడి మీకు కన్ఫర్మేషన్ ఇస్తాను అని నిన్న కాల్ చేశారు. నిన్న కాల్ చేసి ఇవాళ రమ్మన్నారు. మాట్లాడి ఒక 6 మంత్స్ వరకు నాకు రియాబ్లో ఉండి మెడికల్ ఎక్స్పెన్సివ్ అంతా కూడా Allu Arjun సార్ సపోర్ట్ ఇచ్చి చేస్తా అన్నారు. అది ఒకసారి దిల్ రాజు సార్తోని రిక్వెస్ట్ చేసిన, అది ఇప్పుడు ఓకే చేశారు.
సో ఇది భాస్కర్ గారు చెప్పినట్టు బాబుకి ఇంకొక 6 మంత్స్ దాని ట్రీట్మెంట్ గురించి అక్కడే ఉంచి ఫిజియోథెరపీ ఇవన్నీ చేయించాలి కంప్లీట్గా అక్కడే ఉండటానికంటే.
ఇదే సపోర్ట్ కంటిన్యూ అయితే ఇంకొంచెం బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉందని డాక్టర్ సజెస్ట్ చేశారు.
సో తప్పకుండా నువ్వు 6 మంత్స్ కాదు 1 ఇయర్ అయినా ఇంకా అక్కడే బాబుని పెట్టి అన్ని ట్రీట్మెంట్లు ఏం కావాలో ప్రాపర్గా చేయించుకో.
Okay sir. Okay sir.
దానికి నేను మాట్లాడి చేయించే బాధ్యత నాది. ఇంత చేసిన వాళ్ళకి ఇది చేయడంలో ఏముంటుంది, అందరం మేము మీతో ఉంటాము,
ఇప్పుడు Allu Arjun సార్ సపోర్ట్ ఇచ్చినందుకే బాబుని ఈ స్టేజ్ వరకు తీసుకురాగలిగిన.
ఏదైనా మేము చూసుకుంటాం, don't worry.
Okay sir.
Okay.